నమస్కారము. మనం ఇవాళ శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రములోని మూడవ పాదము, థర్డ్ పాద నేర్చుకుందాము. ఈ మూడవ పాదంలో తొమ్మిది నామాలు ఉన్నాయి, నైన్ అన్నమాట. పాదము నేర్చుకుందాము. aditi సమస్త సృష్టికి కారకురాలైన ఆద్యాశక్తి స్వరూపిణి లేదా kashyap ని ధర్మపత్ని దేవమాత అయిన aditi రూపములో ఉన్న తల్లి, అందుకని aditi అని అంటారు. దిత్యై diti ప్రళయములో జగత్తునంతా తనలో లయము చేసుకునే నిశ్చల చైతన్య స్వరూపిణి లేదా kashyap ని మరొక ధర్మపత్ని దైత్యమాత అయిన diti స్వరూపిణి. దీప్తాయై, deepthi అంటే ఏంటి? ప్రకాశము కదా. సర్వలోకాలను దీప్తిమంతము చేస్తోంది జగన్మాత. ఎలాగా? జ్ఞానప్రదానము ద్వారా, జ్ఞానము ఇవ్వడము ద్వారా సమస్త లోకాలను దీప్తిమంతము చేసే తల్లి కాబట్టి దీప్తాయై అని అంటారు. వసుధాయై అష్ట వసువులకు ఆధారమైన శ్రీ మహాలక్ష్మి లేదా శుభప్రదమైన సంపదలకు ఆధారమైన దేవి. వసుధారిణ్యై గొప్పవైన సంపదలను ధరించి అంటే కలిగి ఉన్న తల్లి, గొప్ప సంపదలు కలిగి ఉన్న తల్లి కాబట్టి వసుధారిణ్యై అని అంటారు. కమలాయై, కమలము అంటే ఏంటి? పద్మము, తామర పువ్వు. వికసించిన తామర పువ్వు ఎలా ఉంటుంది? చాలా చక్కగా ఎంతో అందంగా ఉంటుంది కదా. వికసించిన తామర పువ్వు వంటి స్వరూపము గల దేవి కాబట్టి కమలాయై అని అంటారు. ఏ సాధకుడికైతే భక్తి వికాసాన్ని పొందుతాడో, అంటే వికసిస్తుందో అతని భక్తి, అటువంటి సాధకుడి హృదయానికి సంకేతంగా వికసించిన తామర పువ్వు చెప్పబడుతోంది. కాబట్టి భగవత్ ప్రాప్తిని కోరే ముముక్షువులకు, మోక్షాన్ని కోరేవారికి జగన్మాత అయిన లక్ష్మీదేవి ఏం చేస్తుందిట? మార్గాన్ని చూపిస్తుంది. మార్గాన్ని చూపించి వారిని గమ్యానికి చేరువ చేస్తుంది. ముముక్షువులకు గమ్యమేమిటి? భగవత్ ప్రాప్తి కదా. వారికి దారిని చూపించి వారి గమ్యమైన భగవత్ ప్రాప్తికి చేరువ చేస్తుంది. అందుకని కమలాయై అని అంటారు. కాంతాయై అశుభాలను పోగొట్టు సర్వమంగళ స్వరూపిణి కాబట్టి కాంతాయై అని అంటారు.
క్షమాయై, క్షమ అంటే ఫర్గివ్నెస్, క్షమాస్వరూపిణి అయిన తల్లి జగన్మాత అయిన లక్ష్మీదేవి ఏం చేస్తుంది? భక్తుల యొక్క అపరాధాలను క్షమించి వారికి సన్మార్గాన్ని చూపించి ఉద్ధరిస్తుంది. అందుకని క్షమాయై అని అంటారు. క్షీరోద సంభవాయై, క్షీరసాగర మథన సమయములో పాల కడలి నుండి ఉద్భవించిన తల్లి కదా లక్ష్మీదేవి, అందుకని క్షీరోద సంభవాయై అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. అదితిం చ దితిం దీప్తాం vasudha వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోద సంభవాం. జగన్మాత ఎటువంటిది? సమస్త సృష్టికి కారకురాలైన ఆద్యాశక్తి స్వరూపిణి. ప్రళయములో జగత్తునంతా కూడా తనలో లయము చేసుకునే నిశ్చల చైతన్య స్వరూపిణి. సర్వలోకాలను దీప్తిమంతము చేసే జగన్మాత, అష్ట వసువులకు ఆధారమైన శ్రీ మహాలక్ష్మి, గొప్ప సంపదలను కలిగి ఉన్న తల్లి, వికసించిన తామరము వంటి స్వరూపము గల దేవి, అశుభాలను పోగొట్టు సర్వమంగళ స్వరూపిణి, క్షమాస్వరూపిణి, క్షీరసాగర మథన సమయములో పాలకడలి నుండి ఉద్భవించిన తల్లికి నమస్కారము. రేపు నాలుగవ పాదము నేర్చుకుందాము. నమస్కారము.